తెనాలి నియోజకవర్గానికి ఇచ్చిన హామీలు నిలబెట్టుకునేందుకు నేను సిద్ధంగా ఉన్నాను అని janasena పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ చైర్మన్, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ స్పష్టం చేశారు. అనంతరం ఆయన మాట్లాడారు.
ప్రజల్ని ఇబ్బంది పెట్టి ఆ వేదన, ఆ బాధ ఎవరైతే పాపం ఇబ్బంది పడ్డారో వాళ్ళకి బాగా తెలుసు. ఎంతమందికి యాక్సిడెంట్ అయినాయి, ఎంతమంది ప్రాణాలు కోల్పోయినారు రోడ్డు మీద. ఎవరు తీసుకుంటారు ఈ బాధ్యత చెప్పండి? ప్రభుత్వం అన్నాక మౌలిక సదుపాయాలు కల్పించడం మన బాధ్యత. అది ప్రతి పౌరుడు కోరుకునే హక్కు. అది దాన్ని నిలబెట్టుకోవాలి, కష్టపడాలి. ఏదో విధంగా మనం నిధులు తీసుకొచ్చి మన ప్రాంతానికి మనస్ఫూర్తిగా మనం అభివృద్ధి చేసుకుందాం. మీ సహకారం ఎంతో అవసరం. మీ సహకారంతో పాటు మీరు బాధ్యతగా వ్యవహరించాలి. తొందరపడబాకండి, ఎక్కడ ఆవేశం చూపబాకండి. నిలబడదాం, ప్రజల పక్షాన మనం చేసే కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం. ఈరోజు కొత్తగా మన పార్టీలోకి చేరడానికి ysrcp నుంచి కౌన్సిలర్లు వస్తున్నారు. మనస్ఫూర్తిగా నేను వాళ్ళని ఆహ్వానిస్తున్నాను. ఎందుకంటే janasena పార్టీ ఏ విధంగా విలువలతో కూడిన రాజకీయాలు చేస్తుందో మీకు తెలుసు. నిజాయితీగా నిలబడతాం, ప్రతి ఒక్కరికి మేలు చేసే విధంగా పార్టీలకు ఖచ్చితంగా మనం కష్టపడి పనిచేద్దాం. అందరినీ నేను ఆహ్వానిస్తున్నాను. రాబోయే రోజుల్లో మీరు కూడా చురుగ్గా పాల్గొనాలి. ప్రజల సమస్యల పైన, స్థానికంగా ఉన్న కొన్ని ఇబ్బందుల వలన ఎవరైతే ప్రజలు బాగా నష్టపోతున్నారో అవి గుర్తించి ఆ సమస్య పరిష్కారం కోసం మీరు కూడా మాతో పాటు నడిచిరండి అని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. చక్కటి సమావేశం ఏర్పాటు చేశారు.